Medchal Malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఆదివారం రోజున రాత్రి ఒక వృద్ధురాలిని మహేశ్వరం కమలమ్మ 80 సంవత్సరాలు, కొడుకు అయినటువంటి మహేశ్వరం ప్రభాకర్ చారిని 50 సంవత్సరాలు, సొంత కూతుళ్ళు దమ్మాయిగూడ మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర నివసిస్తున్నారు. అల్లుడు సుభాష్ ఇరువురు కలిసి దమ్మాయిగూడ బస్ స్టాప్ దగ్గర ఆదివారం రాత్రి వదిలేసి వెళ్లిపోవడం జరిగినది. ఈ వృద్ధురాలు చౌటుప్పల్లో నివసిస్తుంటారు. నడవలేని స్థితిలో ఉన్నారు ఈ ఇద్దరు. మానవత్వం మరిచి కన్న తల్లిని మరియు అన్నని రోడ్డు మీద ఆదివారం రోజున రాత్రి వదిలేసి వెళ్లిపోవడం చాలా బాధాకరం. ఇలాంటి సంఘటన దురదృష్టకరం. ఇది గమనించిన స్థానికుడు మద్దబోయిన రాజు గుర్తుపట్టి జవహర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో హుటాహుటన సంఘటన స్థలానికి విచ్చేసిన జవహర్ నగర్ పోలీసుల సహకారంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అటు పిమ్మట వీరు ఇరువురి చెన్నపురం వృద్ధాశ్రమంలో విజన్ ఫౌండేషన్ లో చేర్పించడం జరిగినది.